వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ఇరవైవ వార్డు రాజీవ్ గృహకల్పలో వికారాబాద్ ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో మైరా హాస్పిటల్ వారి సహకారంతో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఐఎం పార్టీ వికారాబాద్ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ ఉస్మాన్ మాట్లాడుతూ ఈ మెడికల్ క్యాంపు అనుకున్న దానికంటే ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అకాల వర్షాల కారణంగా వికారాబాద్ పట్టణంలో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతుండటంతో ఈ యొక్క మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే మున్సిపల్ పరిధిలోని ప్రతి వార్డులో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన మైరా హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
లో ఒక పెద్ద మెగా వైద్య శిబిరం నిర్వ నిర్వహించడం జరిగింది. ఇందులో మూడు వందల పైన ప్రజలు వచ్చి మా వైద్య సదుపాయాలు వినియోగించుకోవడం జరిగింది. మైరా హాస్పిటల్ కొత్తగా మన వికారాబాద్లోని పాత పోలీస్ స్టేషన్లో దగ్గర ఓపెనింగ్ లాస్ట్ మంత్ చేయడం జరిగింది. ఇట్టి ఈ దీన్ని పురస్కరించుకొని మన రాజీవ్ గృహకల్పలో వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో doctor Priyanka gynaecologist, doctor Kiran physician participate చేయడం జరిగింది. మా why Myra hospital యొక్క వైద్య సదుపాయాలు ఏంటి అని అంటే, madam gynaecologist, laparoscopic surgeon and infertility specialist. తను ఎస్పెషల్లీ గైనిక్ పేషెంట్స్ మరియు ప్రెగ్నెన్సీ పేషెంట్స్కి చూస్తారు. పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అయ్యేలాగా, పిల్లలు కాకుండా కూడా ఉండడానికి ట్యూబెక్టమీస్ కానీ, నీటి గు నీటి బుడగలు కానీ.
రీసెంట్గా అక్టోబర్ రెండో తారీఖు వికారాబాద్లో మైరా హాస్పిటల్ అని ఓపెన్ అయింది. ఇది పాత police station, old police station లైన్లో ఉంది. ఇక్కడ గైనికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క వైద్యానికి మన దగ్గర ట్రీట్మెంట్ లభిస్తుంది. అలాగే ఫిజిషియన్ కూడా మన దగ్గర ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు కా పిల్లలు లేని వారికి పిల్లలు కావడానికి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కానీ, గర్భసంచికి సంబంధించిన ఎలాంటి ట్రీట్మెంట్ అయినా, డెలివరీ వాళ్ళకి ప్రతి ఒక్కటి ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇతర ఆపరేషన్లు, జనరల్ సర్జరీకి సంబంధించి అపెండిసైటిస్లు.